పోలీసులు ఇటీవల అనేక దాడుల్లో వ్యభిచారం చేస్తున్న ముఠాల గుట్లను రట్టు చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఒక OYO హోటల్లో కూడా ఇలా వ్యభిచారం చేస్తున్న ముఠాని పట్టుకున్నారు పోలీసులు. Kanpur లోని OYO హోటల్లో జరుగుతున్న వ్యభిచార వ్యాపారాన్ని పోలీసులు బట్టబయలు చేశారు. ఇక్కడ రూమ్ బుక్ చేయగానే అమ్మాయిలను రూమ్లోకి పంపించారు. ఫిర్యాదు అందిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు భారీ బలగాలతో అక్కడికి చేరుకుని దాడి చేయడంతో హోటల్లో సందడి నెలకొంది. ఈ దాడిలో మైనర్ సహా నలుగురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. దీంతో పాటు కానిస్టేబుల్ నియామకానికి వచ్చిన వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక స్థానికులు సమాచారం ఇవ్వడంతోనే హోటల్పై దాడి చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. కళ్యాణ్పూర్ ప్రాంతంలోని స్కై బ్లూ హోటల్లో ఈ అక్రమ వ్యాపారం సాగుతోంది. పోలీసుల దాడిలో మైనర్తో సహా నలుగురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. హోటల్ మేనేజర్ బయట నుంచి మహిళలను పిలిపించి వ్యాపారం చేసుకునేవాడని పోలీసులు తెలియజేస్తున్నారు. పట్టుబడిన మైనర్ పోలీసులతో మాట్లాడుతూ తాను తొలిసారిగా ఇక్కడికి వచ్చానని చెప్పింది. ఏదో పని ఉందంటూ మేనేజర్ ఆమెను హోటల్కి పిలిచాడని ప్రస్తుతం పోలీసులు ఆమెను నారికేతన్కు పంపించారు. ఇది కాకుండా పోలీసు రిక్రూట్మెంట్ పరీక్షకు హాజరయ్యేందుకు Kanpur కు వచ్చిన యువకుడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాను సబ్ ఇన్స్పెక్టర్ కొడుకునని, తన స్నేహితురాలతో కలిసి ఇక్కడ ఉంటున్నానని చెప్పాడు. ఆన్లైన్ OYO app ద్వారా నేను ఈ హోటల్ని బుక్ చేశానని చెప్పిన మరో యువకుడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడికి రాగానే హోటల్ మేనేజర్ ఒక అమ్మాయిని నా రూమ్కి పంపించాడు. పోలీసులు ఈ హోటల్పై విచారణ ప్రారంభించడంతో మేనేజర్ అక్కడి నుంచి పారిపోయాడని తెలిపాడు. సో మొత్తానికి స్థానికులు ఫిర్యాదు ఇవ్వడంతో హోటల్పై దాడులు నిర్వహించినట్టు ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు తెలియజేశారు. మొత్తానికి ఇక్కడ నలుగురు మహిళల్ని, ఒక మైనర్ బాలికని అదుపులోకి తీసుకున్నారు. హోటల్ మేనేజర్ ఈ విషయంతో అక్కడి నుంచి పరారయ్యాడు. పోలీసులు ఇటీవల అనేక దాడుల్లో వ్యభిచారం చేస్తున్న ముఠాల గుట్లను రట్టు చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఒక OYO హోటల్లో కూడా ఇలా వ్యభిచారం చేస్తున్న ముఠాని పట్టుకున్నారు పోలీసులు. Kanpur లోని OYO హోటల్లో జరుగుతున్న వ్యభిచార వ్యాపారాన్ని పోలీసులు బట్టబయలు చేశారు. ఇక్కడ రూమ్ బుక్ చేయగానే అమ్మాయిలను రూమ్లోకి పంపించారు. ఫిర్యాదు అందిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు భారీ బలగాలతో అక్కడికి చేరుకుని దాడి చేయడంతో హోటల్లో సందడి నెలకొంది. ఈ దాడిలో మైనర్ సహా నలుగురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. దీంతో పాటు కానిస్టేబుల్ నియామకానికి వచ్చిన వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక స్థానికులు సమాచారం ఇవ్వడంతోనే హోటల్పై దాడి చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. కళ్యాణ్పూర్ ప్రాంతంలోని స్కై బ్లూ హోటల్లో ఈ అక్రమ వ్యాపారం సాగుతోంది. పోలీసుల దాడిలో మైనర్తో సహా నలుగురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. హోటల్ మేనేజర్ బయట నుంచి మహిళలను పిలిపించి వ్యాపారం చేసుకునేవాడని పోలీసులు తెలియజేస్తున్నారు. పట్టుబడిన మైనర్ పోలీసులతో మాట్లాడుతూ తాను తొలిసారిగా ఇక్కడికి వచ్చానని చెప్పింది. ఏదో పని ఉందంటూ మేనేజర్ ఆమెను హోటల్కి పిలిచాడని ప్రస్తుతం పోలీసులు ఆమెను నారికేతన్కు పంపించారు. ఇది కాకుండా పోలీసు రిక్రూట్మెంట్ పరీక్షకు హాజరయ్యేందుకు Kanpur కు వచ్చిన యువకుడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాను సబ్ ఇన్స్పెక్టర్ కొడుకునని, తన స్నేహితురాలతో కలిసి ఇక్కడ ఉంటున్నానని చెప్పాడు. ఆన్లైన్ OYO app ద్వారా నేను ఈ హోటల్ని బుక్ చేశానని చెప్పిన మరో యువకుడిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడికి రాగానే హోటల్ మేనేజర్ ఒక అమ్మాయిని నా రూమ్కి పంపించాడు. పోలీసులు ఈ హోటల్పై విచారణ ప్రారంభించడంతో మేనేజర్ అక్కడి నుంచి పారిపోయాడని తెలిపాడు. సో మొత్తానికి స్థానికులు ఫిర్యాదు ఇవ్వడంతో హోటల్పై దాడులు నిర్వహించినట్టు ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు తెలియజేశారు. మొత్తానికి ఇక్కడ నలుగురు మహిళల్ని, ఒక మైనర్ బాలికని అదుపులోకి తీసుకున్నారు. హోటల్ మేనేజర్ ఈ విషయంతో అక్కడి నుంచి పరారయ్యాడు.